మామిడి పండ్లను తినడం వల్ల మొటిమలు వస్తాయా? నిజం. ఇదే మామిడిలో అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నందున మొటిమల పెరుగుదల ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. వేసవికి మరో పేరు మామిడి పండు. ఎందుకంటే వేసవిలో మాత్రమే ఈ పండ్లు విరివిగా లభిస్తాయి. రుచికరమైన నోరూరించే ఈ పండ్ల కోసం అందరూ సంవత్సరమంతా ఆతృతగా ఎదురుచూస్తారు. ఈ మామిడి తినడం వల్ల శరీరానికి కావలసిన ఎన్నో రకాల విటమిన్లు, పోషకాలు అందుతాయి. వీటిలోని బీటా కెరోటిన్ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని డెర్మటాలజీ నిపుణులు చెబుతున్నారు. రుచికరమైన పండులో vitamin C, magnesium, potassium, fibre అధికంగా ఉంటాయి. ఇవన్నీ చర్మానికి చాలా అవసరం. కానీ అదేంటో జ్యూసీగా ఉండే మామిడి పండు తినగానే అమ్మాయిలకు మొహం మీద లావుగా మొటిమలు దర్శనమిచ్చేస్తాయి. ఇది రక్తంలో చక్కెరను పెంచుతుంది. మామిడి మాత్రమే కాదు, చాక్లెట్స్, క్యాండీలు, పేస్ట్రీలు, జంక్ ఫుడ్ మొదలైనవి కూడా అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల మన శరీరంలో చక్కెర స్థాయిని పెంచుతాయి. ఇది సెబమ్ స్రావాన్ని పెంచడం ద్వారా మన నూనె గ్రంథులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, మామిడి పండ్లను పండించడానికి వాడే కృత్రిమ ఎరువులు, స్ప్రేలు కూడా మన చర్మాన్ని ప్రభావితం చేస్తాయి. కొన్నిసార్లు మొటిమలను కలిగిస్తాయి. మొటిమల సమస్యలను దూరం చేయండిలా. చర్మం మీద మొటిమలు రాకుండా ఉండాలంటే మామిడి పండ్లను తినడానికి ముందు రెండు గంటల పాటు నీటిలో నానబెట్టాలి. ఎందుకంటే నీటిలో పెట్టడం వల్ల మామిడి పండులో ఉండే ఫైటిక్ యాసిడ్ నశిస్తుంది. మామిడి పండు తినడం వల్ల వచ్చే వేడిని తగ్గించేందుకు ఒక గ్లాస్ పాలు తాగితే మంచిది. మామిడిని ఒక పండులానే తినాలి. అంటే మామిడిని భోజనంలోనో పెరుగుతోనో కలిపి అసలు తినకూడదు. శరీరంలో అది వేడిని పెంచుతుంది.